Hi, hello friends, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీరు చూస్తున్నది JOB MELA YouTube channel. ఈరోజు వీడియోలో తెలంగాణ నిరుద్యోగ యువతకు చాలా పెద్ద, చాలా ముఖ్యమైన గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి మరియు ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మిత్రులు, 2026 కొత్త సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు బంపర్ గిఫ్ట్ ఇచ్చింది. తెలంగాణ పోలీస్ శాఖలో దాదాపు 14,000 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు డీజీపీ శివధర్ రెడ్డి గారు అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రకటన తెలంగాణ నేర వార్షిక నివేదిక 2025 విడుదల సందర్భంగా జరిగింది. ఈ వార్తతో నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న లక్షలాది యువతలో కొత్త ఆశలు చిగురించాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే, 1. ఈ భర్తీ పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకే సంబంధించింది. 2. మొత్తం పోస్టులు దాదాపు 14,000 వరకు ఉండే అవకాశముంది. ఇందులో సివిల్, ఏఆర్, ఇతర విభాగాలు కూడా ఉండొచ్చు. అధికారిక నోటిఫికేషన్ ఇంకా రాలేదు. కానీ ప్రతిపాదనలు పంపారు అంటే నోటిఫికేషన్ రావడం ఖాయమని అభ్యర్థులు భావిస్తున్నారు. మిత్రులు, ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నోటిఫికేషన్ ఎప్పుడొస్తుంది అని వెయిట్ చేస్తూ కూర్చోవడం కాదు. నోటిఫికేషన్ వచ్చిన రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే అది చాలా లేట్ అవుతుంది. అందుకే ఇప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టాలి. ఇప్పుడే మీరేం చేయాలి అంటే, 1. Physical fitness, running, stamina, height, weight check. 2. Written exam preparation, Telangana GK, current affairs, reasoning, arithmetic. 3. Discipline మరియు డైలీ రొటీన్. రోజుకు కనీసం 4-5 గంటలు చదవడానికి అలవాటు పడాలి. ఈ చిన్న అలవాట్లే మీకు పెద్ద విజయాన్నిస్తాయి. మిత్రులు, తెలంగాణ పోలీస్ ఉద్యోగం కేవలం జాబ్ కాదు. అది గౌరవం, భద్రత మరియు ఒక గొప్ప బాధ్యత. ఈ అవకాశం మీ జీవితాన్నే మార్చే ఛాన్స్ కావచ్చు. కాబట్టి ఇప్పుడే డిసైడ్ అవ్వండి. ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ విజయంలో మేము కూడా భాగస్వాములం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. All the best, future police officers. జై తెలంగాణ, జై భారత్.
Who can apply? Telangana యువతకు ముఖ్య అవకాశం. 10+2 ఇంటర్మీడియట్ అర్హత ఉంటే చాలొచ్చు. గత నోటిఫికేషన్ ఆధారంగా అర్హత వివరాలు నోటిఫికేషన్లో క్లియర్ అవుతాయి. నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు. చివరి నిమిషంలో ప్రిపరేషన్ మొదలుపెట్టడం స్టార్ట్ చేయండి.
హాయ్, హలో మిత్రులు, అందరికీ నమస్కారం. ఈరోజు చెబుతున్న న్యూస్ సాధారణ న్యూస్ కాదు. ఇది లక్షలాది యువత కలలకు కొత్త దారి చూపించే సూపర్ అప్డేట్. తెలంగాణ ప్రభుత్వం కొత్త సంవత్సరానికి బంపర్ గిఫ్ట్ ఇచ్చింది. తెలంగాణ పోలీస్ శాఖలో 14,000 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదనలు వెళ్లాయి. ఈ విషయాన్ని డీజీపీ శివధర్ రెడ్డి గారు అధికారికంగా ప్రకటించారు. నోటిఫికేషన్ కోసం ఏళ్లుగా ఎదురుచూస్తున్న నిరుద్యోగ యువతకు ఇది నిజంగా గోల్డెన్ ఛాన్స్. ఇప్పుడే టైమొచ్చింది మిత్రులు. ఇంకా వెయిట్ చేయకండి, ఇంకా ఆలస్యం చేయకండి. ఈ రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Physical fitness, writing practice, mental strength అన్నీ ఇప్పుడే మొదలెట్టాలి. ఒక్క నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. లక్ష్యం ఒక్కటే, తెలంగాణ పోలీస్ ఉద్యోగం. డిసిప్లిన్, డెడికేషన్, డిటర్మినేషన్, విజయం మీ వెంటే ఉంటుంది. All the best, future police officers.
Who can apply? Telangana యువతకు ముఖ్య అవకాశం. 10+2 ఇంటర్మీడియట్ అర్హత ఉంటే చాలొచ్చు. గత నోటిఫికేషన్ ఆధారంగా. అర్హత వివరాలు నోటిఫికేషన్లో క్లియర్ అవుతాయి. నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు. చివరి నిమిషంలో ప్రిపరేషన్ మొదలుపెట్టడం స్టార్ట్ చెయ్యండి.
హాయ్, హలో, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? 2026 జనవరి మొదలవ్వగానే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ గుడ్ న్యూస్ ఇది తెలుసా? తెలంగాణ పోలీస్ శాఖలో దాదాపు 14,000 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు డీజీపీ శివధర్ రెడ్డి మంగళవారం వెల్లడించారు. తెలంగాణ నేరవార్షిక నివేదిక 2025 విడుదల సందర్భంగా ఆయన ఈ విషయాన్ని తెలిపారు. ఈ ప్రకటనతో నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ యువతలో కొత్త ఆశలు, కొత్త ఉత్సాహం, కొత్త జోష్. నోటిఫికేషన్ త్వరలోనే వచ్చే అవకాశముంది. కాబట్టి ఇంకా ఆలస్యమెందుకు? ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ ఛాన్స్ మీ జీవితాన్ని మార్చే అవకాశం. లక్ష్యం ఒక్కటే, తెలంగాణ పోలీసుద్యోగం. కష్టపడండి, నమ్మకంగా ఉండండి.